చేస్తున్నావు చిక్కి?
Beetroot juice.
ఇంకా బీట్రూట్ ఇంకేమేమి ఉన్నాయి?
బీట్రూట్ ఇంకా carrot.
Beetroot, carrot, water. On చెయ్యిగా. ఎందుకు నొక్కినావు?
ఇక్కడ పట్టుకోవాలా ఆఫ్ చేయమన్నప్పుడు?
నువ్వు వదిలేసి కదా, అయిపోతుంది. ఏది?
హాయ్ హాయ్. మొత్తం తిరుగుతుంది.
ఇది చిక్కికి, ఈ గ్లాస్ నాకు, పెద్దది నాకు, చిన్నది నీకు, సరేనా?
సరే సరే డాడీ.
టేస్ట్ ఉండాలంటే ఏం చేయాలి?
హనీ వేసుకోవాలి.
హనీ వేసుకోవాలి. నీకు హనీ ఇష్టం కదా?
ఎస్.
నీకు కొంచెం హనీ,
నాకు ఇంకా కొంచెం వేయవా?
నీకు ఇంకా కొంచెమా?
3 సెటప్స్. 1 సెటప్ అయిపోయింది, 2 సెటప్ అయిపోయింది,
2 టైమ్సే.
2 టైమ్సా?
నీకు కొంచెం, నాకు కొంచెం.
మరి నేను 2 వేసుకోవాలి, నువ్వు 2 వేసుకోవాలి.
సరే. ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
సూపర్.
డాడీ, ఇది కట్టుకట్టు అనిపిస్తుంది, చిన్న చిన్న ముక్కలు అట్లా అనిపిస్తుంది.